Good morning to all. నేను ఇవాళ ఫస్ట్ టైము ఎమ్మిగనూరు టౌన్ పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓగా ఛార్జ్ తీసుకోవడం అయినది. సో నా తరపు నుంచి పబ్లిక్ కానీ ప్రెస్ వారి ద్వారా తెలియజేసేది ఏంటంటే, ఎనీ ఇల్లీగల్ థింగ్స్ మాత్రం ఖచ్చితంగా కర్టైల్ చేస్తాము. మీ దృష్టిలో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాతో మీరు పర్సనల్గా ఫోన్లో కానీ వాట్సాప్లో కానీ షేర్ చేయొచ్చు. తర్వాత మన ప్రెస్ వాళ్ళు కొన్ని విషయాలు చెప్పారు ఇప్పుడు మాకు, అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా వాటి మీద హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాను. మీకు పబ్లిక్లోకి ఎటువంటి సర్వీస్ కావాలో చేయడానికి ఖచ్చితంగా మేము పోలీసులు మేము సిద్ధంగా ఉంటాం. మీ సపోర్ట్ మాకు కంపల్సరీ కావాలి. ఆ సపోర్ట్ని బేస్ చేసుకొని నేను మీకు సర్వీస్ చేయగలుగుతాను. Thank you. పేరు శ్రీనివాసులు. నేను గతంలో కర్నూలు జిల్లా సైబర్ క్రైమ్ సెల్లో సిఐగా పనిచేశాను. నేను అక్కడి నుంచి బదిలీపై ఎమ్మిగనూరు టౌన్ పోలీస్ స్టేషన్కి రావడం అయింది.